మీ దేవుడు ఎక్కడ? వారి దేవుడేడని అన్యజనులెందుకు చెప్పుకొందురు? మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిష్టమొచ్చినట్టుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశమందు చూచి నరులను పరిశీలించెను. ఎంతోమంది మనుషులు దేవుణ్ణి వెతుకుచూ దూర ప్రాంతాలకు వెళ్ళుచున్నారు. మరి వీరిని దేవుడు చూచుటలేదా? ఆయనను తనను వెతికిన వారు కలరేమోనని దేవుడు ఎందుకు చూస్తున్నాడు? నిజానికి ఈ రోజుల్లో యథార్థమైన దేవుని వెతుకుట లేదు, కానీ దురాశలను నెరవేర్చే వారిని వెతుకుచున్నారు. కొంతమంది పిల్లలు కావాలని, కొంతమంది ఉద్యోగం కావాలని, ఇల్లు కావాలని, స్వస్థత కావాలని, డబ్బులు కావాలని దేవుణ్ణి వెతుకుచున్నారు. వీరు వీటన్నిటినీ వెతుకుచున్నారు, కానీ దేవుణ్ణి కాదు. వీరు చేస్తున్న భక్తి, ప్రార్థన మరియు ఉపవాసములు దేవుని కొరకు కాదు, కానీ తమ హృదయ కోరికలు నెరవేర్చుకొనుటకి ఈ విధమైన తమ దురాశలను నెరవేర్చు వారిని దేవుడని భావిస్తున్నారు. నేడు మనము ప్రతి మతములో చూసిన వారు దేవుణ్ణి వెతుకుట లేదు, కానీ వారి హృదయ కోరికలను నెరవేర్చుకొనుటకే దేవుడు అని వారి హృదయ కోరికలను నెరవేర్చే వారిని ఆరాధిస్తున్నారు. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. ఒక మనిషిని కానీ, జంతువుని కానీ, వస్తువుని కానీ ప్రార్థించినప్పుడు తమ కోరికలు నెరవేరిన యెడల అవి వారికి దేవుడు అగుచున్నది. ఏదైనా ఒక స్థలములలో ప్రార్థించినప్పుడు తమలోని ఆశలు తీరిన యెడల ఆ స్థలం వారికి పుణ్యస్థలం అవుచున్నది. మనుషులు తమను సృష్టించిన దేవుణ్ణి కాదు, కానీ తమ దురాశలు నెరవేర్చు వారిని వెతుకుచున్నారు. అయితే దేవుని వాక్యం చెప్పుచున్నదేమనగా, నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ప్రసంగం గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉంది. సృష్టికర్త అయిన దేవుడు చెప్పుచున్నదేమనగా, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం, మీరు నా నిమిత్తము కట్టెనుద్దేశించు ఇల్లు ఏపాటిది అని యెషయా గ్రంథంలో రాయబడి ఉంది. మనము బాల్య దినమునందే మనము ఏ విధముగా పుట్టినాము అని మనల్ని సృష్టించిన దేవుణ్ణి గుర్తించాలని దేవుని మాటలు తెలియజేస్తున్నాయి. ఇది మరచి మనము మన ఆశలను నెరవేర్చే దేవుణ్ణి వెతుకుచున్నాము. మరొకసారి జాగ్రత్తగా ఆలోచించండి. ఒక పక్షియే కానీ జంతువే కానీ అవి వాటి శక్తితోనూ బుద్ధితోనూ చేసుకున్న స్థలములలో మనిషి నివసించగలడా? అలాగే మనుషుడు తన బుద్ధితోనూ శక్తితోనూ చేసిన స్థలములలో తనకంటే ఎంతో గొప్పవాడైన దేవుడు నివసించలేడు. మనము ఇంతకుముందే చూసుకున్నాం.
భూమి నా పాదపీఠము, ఆకాశం నా సింహాసనమని దేవుడు సెలవిచ్చుచున్నాడు. సమస్తమును సృష్టించిన దేవుడు పరలోకమందు నివసిస్తున్నాడు. ఆ దేవుడు మనుషుని యొక్క కోరికలను అనుసరించి ప్రవర్తించేవాడు కాదు, కానీ సమస్తమును తనకు ఇష్టమొచ్చినట్టుగా చేయువాడు. అయితే ఈ రోజుల్లో మనుషులు దైవ చిత్తము చేయుచున్న దేవుణ్ణి కాదు, కానీ మానవ చిత్తము చేయుచున్న దేవుణ్ణే వెతుకుచున్నారు. ఆయన సృష్టించిన మానవులు ఆయన ఇష్టానుసారంగా ఉండాలని సృష్టికర్త అయిన దేవుడు కోరుచున్నాడు. మనము చేసుకున్న దేవుడైతే ఆ దేవుడు మన చిత్తము చేయవచ్చును, కానీ మనల్ని చేసిన దేవుడైతే ఆ దేవుని చిత్తమే మనము చేయాలి. సృష్టికర్తైన దేవుని చిత్తం మన పట్ల ఏమైందో తెలియపరచుటకే యేసు ప్రభు దేవుడై ఉండి మానవ రూపంలో ఈ లోకమునకు వచ్చినాడు. మానవుడిగా వచ్చిన యేసుక్రీస్తు చెప్పున్నదేమనగా, నేను నా చిత్తము కాదు కానీ నన్ను పంపిన వాని చిత్తం చేయుటకే వచ్చితనని ఆయన తన శిష్యులకు ఈ విధంగా ప్రార్థన చేయమని నేర్పినాడు. పరలోకమందున్న మా తండ్రి, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరునుగాక. దేవుని వాక్యం చూసినట్లయితే ముఖ్యంగా ఇద్దరు దేవుళ్ళ గురించి తెలియజేస్తుంది. ఒకరు పరలోకమందున్న దేవుడు, మరొకరు ఈ లోకమందున్న దేవుడు. పరలోకమందున్న దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, ఈ లోకమందున్న దేవుడు సాతాను. పరలోక దేవుడు పరలోకమందు ఆత్మీయ ఆశీర్వాదం వాగ్దానం చేస్తాడు. ఈ లోక దేవుడు భూ సంబంధమైన తాత్కాలికమైన ఆశీర్వాదం వాగ్దానం చేస్తాడు. పరలోక దేవుడు తన్ను తాను తగ్గించుకొనెను, ఈ లోక దేవుడు తనను తాను హెచ్చించుకొనెను. సాతాను దేవుని చిత్తం నుండి మానవులను దూరం చేయడానికి మానవుల యొక్క కోరికలను నెరవేర్చు వాగ్దానాలతో చూస్తున్నాడు. మానవ హృదయంలో దురాశ విత్తనములు విత్తి వారితో పాపము చేయించి వారిని మరణమునకు బానిసలుగా చేయుచున్నాడు. అలాగే మానవులు సృష్టికర్త నుండి దూరమై నిత్య నరకమునకు పోవుచున్నారు. ఈ పరిస్థితిలో ఉన్న మానవులను విడిపించి మరలా దేవుని చిత్తమునకు మళ్లించి నిత్య జీవమునొద్దకు నడిపించడానికి ప్రభు అయిన యేసు ఈ లోకంలోనికి మానవ అవతారంలో వచ్చినాడు. ఈ సత్యము తెలుసుకోకుండా అనేకులు తమ హృదయములో ఉన్న కోరికలను నెరవేర్చుకొనుటకు, తాత్కాలికమైన ఆశీర్వాదములు పొందుకొనుటకు, సమస్య పరిష్కారమునకు ఇటువంటి వాటి కొరకై యేసును వెతుకుచున్నారు. వీరు మతం మార్చుకున్నారు, ప్రార్థన ఉపవాసములు చేయుచున్నారు. వీరికి తమ ఎడల సృష్టికర్త అయిన దేవుని చిత్తం తెలుసుకొనుటకు మనస్సు లేదు. దేవుని వాక్యమైన బైబిల్ మనకు ఆయన చిత్తమును తెలియపరుస్తుంది. అయితే ఈ రోజులో అనేకులు దేవుని వాక్యంలోని సత్య ఉపదేశము కాదు కానీ వారి కోరికలకు అనుకూలమైన ప్రార్థనలు కోరుచున్నారు. ఈ రోజుల్లో క్రైస్తవులు అనబడిన వారు కూడా సత్యవాక్యమును బోధించమని అడుగుట లేదు, కానీ వారి కొరకు ప్రార్థన చేయమని అడుగుచున్నారు. సత్యవాక్యం చెప్పేవారు అవసరము లేదు, కానీ వారికి అనుకూలముగా ప్రార్థన చేసేవారినే కోరుచున్నారు. ఈ రోజుల్లో సేవకులని చెప్పుబడిన వారిలో అనేకులు ఇటు ఇంటింటికి వెళ్ళి మనుష్యుల హృదయంలో ఉన్న కోరికలకు అనుకూలమైన దీర్ఘ ప్రార్థనలు చేయుచున్నారు. కానీ వాక్యము తెలియజేయుచున్న పాపము, మారుమనసు మరియు పరిశుద్ధతను గురించిన ఉపదేశము నేర్పించకుండా వారి దురాశలకు అనుకూలంగా వాక్యము కథలు చెప్పుచున్నారు. ఈ లోక వాగ్దానములు ఇచ్చి యేసు పేరిట వారిని తమ ఆరాధన స్థలములకు ఆహ్వానించుచున్నారు. వారి కోసము ప్రార్థన చేసి నీళ్ళల్లో స్నానం చేయించి తమ బానిసలుగా చేసుకొనుచున్నారు. వారి ద్వారా తమ జీవనోపాధిని కల్పించుకొనుచున్నారు. వీరు ప్రభు అయిన యేసుని నిజముగా ఎరిగిన వారు కారు. దేవుని వాక్యంలో చెప్పబడిన యేసు మానవుల యొక్క దురాశలు నెరవేర్చడానికి ఈ లోకంలోనికి రాలేదు. ఆయన మనుషుల ఆశలను కాదు, కానీ వారి అవసరములను తన చిత్తానుసారంగా తీరుస్తాడు. సృష్టికర్త అయిన దేవుడు తన్ను తాను తగ్గించుకొని ఈ లోకంలోనికి మానవుడిగా దిగి వచ్చినది కేవలం మనుషుల యొక్క తాత్కాలికమైన అవసరములు నెరవేర్చుటకు కాదు, కానీ పాపులను రక్షించుటకు క్రీస్తు ఈ లోకంలోకి వచ్చెను. మొదటి తిమోతి 1:15 మనం చూసుకున్నట్టయితే పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదియు నదని అట్టి వారిలో నేను ప్రధానుడనని పౌలు తిమోతి గ్రంథంలో ఈ విధంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికే ప్రభువైన యేసు వచ్చాడని, పాపులను రక్షించడానికి వచ్చాడని సెలవిచ్చాడు. సిలువను దించుకోవాలనేది మన చిత్తం, సిలువను మోయాలనేది దేవుని చిత్తం, గౌరవం పొందాలనేది మన చిత్తం, నిందలు భరించాలనేది దేవుని చిత్తం, సంపాదించుకోవాలనేది మన చిత్తం, నష్టపరుచుకోవాలనేది దేవుని చిత్తం. ప్రాణం కాపాడుకోవాలనేది మన చిత్తం, ప్రాణం పెట్టాలనేది దేవుని చిత్తం, రెవరెండ్ కావాలనేది మన చిత్తం, వేడుకగా కావాలనేది దేవుని చిత్తం, హెచ్చించుకోవాలనేది మన చిత్తం, తగ్గించుకోవాలనేది దేవుని చిత్తం.
నేడు మనము చూసుకున్నట్టయితే దేవుని చిత్తాన్ని మరచిపోయి మన సొంత స్వయ చిత్తాన్ని నెరవేర్చుకున్నటకు మనం ప్రయాసపడుతున్నాం. అయితే ఈ దినములలో అనేకులు వాక్యానుసారమైన దేవుని చిత్తమునకు తమ జీవితమును సమర్పించుకోవడానికి మనసు లేక తమ హృదయ కోరికల నిమిత్తము ప్రభువా ప్రభువా అని పిలుచుచు ఇసుక మీద తమ ఇల్లు కట్టుకొనుచున్నారు. మత్తయి 7 అధ్యాయంలో మనం చూస్తున్నట్టయితే ఇసుక మీద కాదు కానీ బండ మీద ఇల్లు కట్టుకోమని ప్రభు వాక్యం సెలవిచ్చుచున్నది. వీరిని గురించి ప్రభు, మీరేలా నా మాటలు గ్రహింపకున్నారు? మీరు నా బోధ వినకుండుట వలనే కదా మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలను నెరవేర్చగోరుచున్నారు అని చెప్పుచున్నాడు. ఆది నుండి వాడు నరంతకుడై ఉండి సత్యమును నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధం వాడు అన్నప్పుడు తన స్వభావమును అనుసరించే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై లేక అబద్ధానికి జనకుడనై ఉన్నాడు. అబద్ధానికి జనకుడు, అసత్యానికి జనకుడైన సాతానును మనం అనుసరించుచు దారి తప్పిపోతున్నాం. మీరు ఇంతగా ప్రార్థన చేసిన, ఉపవాసములు ఉండిన, ఆరాధన చేసిన, ప్రసంగములు చేసిన, రోగులను స్వస్థపరిచిన, దెయ్యములను వెళ్ళగొట్టిన మీరు దేవుని యొక్క వాక్యోపదేశమును గైకొనుటకు మనసు లేక సొంత దురాశలో చొప్పున నడుచుచున్న వారైన ఎడల మీ తండ్రి అపవాది సాతానని వాక్యము చెప్పుచున్నది. నేను మిమ్మను ఎన్నడూనూ ఎరగనని యేసు ప్రభు చెప్పుచున్నాడు. అట్లయితే మీ దేవుడు ఈ లోక దేవుడైన సాతానా, లేక పరలోక దేవుడైన సృష్టికర్తనా? మీ పాప బంధకముల నుండి ఈ లోక తాత్కాలిక దురాశల నుండి మిమ్మల్ని విడిపించుటకై తండ్రి చిత్త ప్రకారములో సిలువలో ప్రాణం పెట్టి మూడవ రోజున తిరిగి లేచి సదాకాలం జీవిస్తున్న యేసేనా? లేక మీ హృదయ కోరికల ప్రకారంగా ఈ లోక తాత్కాలికమైన ఆశీర్వాదములను వాగ్దానములను చేసి ఇవన్నీ దేవుని ఆశీర్వాదములని వాగ్దానం మోసము చేసి నిత్య నరకంలో లాక్కొని పోవుచున్న క్రీస్తు విరోధి అయిన సాతానా, మీరు దేవుని చిత్తమై చేయుటకు సమర్పించుకొనిన దేవుని సంబంధుల లేక సొంత దురాశలను అనుసరించి నడుస్తున్న అపవాది సంబంధుల? ఒకసారి మనం మరలా ఆలోచించాలి. మనం ఎవరి సంబంధులం? ప్రియ స్నేహితులారా, ఈ లోక తాత్కాలికమైన ఆశీర్వాదముల కొరకు ఈ లోక దేవుడైన సాతానును వెతుకుచు అపవాది సంబంధిగా ఉండి నిత్య నరకమునకు వెళ్ళు.
ఆయన ఇష్టప్రకారంగా సమస్తమును చేయుచున్న సృష్టికర్త అయిన పరలోక దేవుని తెలుసుకొనుము. మిమ్ములను పాపము నుండి, సాతాను బానిసత్వము నుండి, మరణపు అధికారము నుండి విడిపించుటకు సిలువ వేయబడి మూడవ రోజు తిరిగి లేచిన ఆ యేసుక్రీస్తును సొంత రక్షకునిగా హృదయములో అంగీకరించుము. ఆ యేసు యొక్క వాక్యమును హృదయంలో గైకొని పాపమును విడిచిపెట్టి ఈ లోకం యొక్క పాప సహవాసము నుండి, వ్యర్థ ఆచారముల నుండి వేరుగా ఉండి నీటి ద్వారా బాప్తిసం తీసుకొని దేవుని సంతానముగా మార్చబడుము. పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధత జీవితమును గడిపి ఆ క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు నిరీక్షణకు కనిపెట్టుము. ఈ అంత్య దినములలో క్రీస్తు విరోధి ఆత్మ ద్వారా అనేకులు మోసగించబడుతున్న సమయంలో వాక్యము ద్వారా దేవుని ప్రజలకు సత్యవాక్యములు గ్రహింపచేయాలనే ఉద్దేశంతో మేము ఈ వీడియోను చేయడము జరుగుతున్నది. ఈ వీడియో చూసిన మీరు వాక్యానుసారమైన జీవితము జీవించుటకు, పరిచర్య చేయుటకు మా ఆత్మీయ సహవాసం కోరినెడల మమ్మల్ని సంప్రదించగలరు. మీరు ఎక్కడ ఉన్నను వ్యక్తిగతంగా లేదా ఫోన్ ద్వారా మీతో సంప్రదించుటకు మేము సిద్ధంగా ఉన్నాము. మీ స్నేహితులకు కూడా ఈ వీడియోను పరిచయం చేయగలరు. ఉద్దేశములు, అభిప్రాయములు మాకు తెలియపరచగలరు.